Hi friends, welcome to my channel Programming with R S. ఈరోజు ఒక YouTube update తీసుకొచ్చానండి. Before going to discuss about that update, please subscribe my channel if you are watching for the first time, and please uh, like this video if you really like this video, and please uh, comment me if you have any doubt in the comment area. మీకు ఈరోజు చెప్పబోయే అప్డేట్ అండి, జూలై ట్వంటీ నైన్త్ నుంచి యూట్యూబ్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనేది డిజేబుల్, ఎవరైతే డిజేబుల్ చేసుకున్నారో అవన్నీ కనబడిపోతున్నాయండి. So I want to give this information, ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ ఏం చేస్తారంటే ఇది డిజేబుల్ చేసేస్తారు. సో వితౌట్ అంటే ఈ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ కౌంట్ కనబడకుండా చేస్తారు. But after July twenty ninth ఆ ఛాన్స్ లేదు. అందరి యూట్యూబర్స్ కౌంట్ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ కౌంట్ అనేది కనబడబోతుంది. That's what ఇది చాలా ఫ్లెక్సిబుల్, అంటే అందరి ఇది డిస్ప్లే చేయడం వల్ల సబ్స్క్రైబర్ కౌంట్ అనేది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. డిజేబుల్ చేసేసి వాళ్ళది పెద్ద ఛానల్ చిన్న ఛానల్ అర్థం కానికుండా ఉంటుందన్నమాట. అటువంటి వాళ్ళకి ఇది చాలా ప్రాబ్లం అయిపోతుంది. అండ్ సో ఇది ఈ అప్డేట్ ఇవ్వడం మంచిదా కాదా అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Thank you all of you, and please subscribe my channel if you're watching for the first time. Thank you.